వివేక హత్య వెనుక టీడీపీ నేతలే ఉన్నారు అన్నారు కమలాపురం వైసీపీ ఎమ్మెల్యే Ravindranath Reddy. హత్య వెనుక చంద్రబాబు, ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవిల హస్తముందంటూ ఆరోపించారు. హత్యకు ముందు జరిగిన విషయాలను మరుగున పడేశారని తెలిపారు. షర్మిల, సునీత చంద్రబాబు ట్రాప్ లో ఉన్నారని, డెబ్బై శాతం ఓట్లతో మళ్లీ జగనే అధికారంలోకి వస్తారన్నారు. రవీంద్రనాథ్ వ్యాఖ్యలపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
వైసీపీ చేపట్టిన మేమంతా సిద్ధం సభలు నిన్నటి నుంచి ప్రారంభమయ్యాయి. ఈరోజు నంద్యాలలో జరగనుంది. ఈ సభ ద్వారా వైసీపీ ఏం చెప్పదలుచుకుందో అనే దానిపై కమలాపురం ఎమ్మెల్యే Ravindranath Reddy ఉన్నారు. చెప్పండి, ఈ సభల ద్వారా మీరేం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారు, ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ ఐదేళ్ల పరిపాలనలో ఒక మంచి పరిపాలన, సంక్షేమం ద్వారా అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, అన్ని రకాలుగా ఉపయోగపడే విధంగా పరిపాలన చేసిన విధానాన్ని బట్టి ప్రజలందరికీ ఆయన పరిపాలన ఎలా సాగుతోంది అనేది అంతా కూడా బాగా తెలిసిన విషయమే. ఖచ్చితంగా సైలెంట్ ఓట్ అనేది డెఫినెట్గా ఉంది. డెబ్బై పర్సెంట్ డెబ్బై ఐదు పర్సెంట్ ఓట్లతోటి అధికారంలోకి వచ్చే ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
వివేకానంద రెడ్డి హత్య గురించి అవినాష్ రెడ్డి పైన, ముఖ్యమంత్రి పైన చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు విపక్షాలు. సో ఆ విపక్షాలు చేసిన ఆరోపణల గురించి, వివాదాస్పద వ్యాఖ్యల గురించి నిన్న జగన్ మాట్లాడారు, సొంత గడ్డపైనే వివరణ ఇచ్చారు. ఇది ప్రజల్లోకి వెళ్ళింది అనుకుంటున్నారా? పాజిటివ్గా రెస్పాన్స్ తీసుకుంటున్నారు అనుకుంటున్నారా?
అవును, తప్పకుండా. ఎందుకంటే మా కడప ప్రజలందరికీ కూడా బాగా తెలుసు ఎవరు చేసినారు, ఏం కథ అనేదంతా కూడా బాగా తెలిసిన విషయమే. అయితే దాన్ని ఇంకొంచెం క్లారిటీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అనేది నిజంగా కూడా మంచిదే. అది కూడా మిగతా జిల్లా ప్రజలకు కొంత అనుమానం ఉండవచ్చు, ఒకవేళ అట్లా జరిగిండొచ్చేమో, ఇట్లా జరిగిండొచ్చేమో అని. అట్లా లేకోకుండా ఇప్పుడు సీఎం గారు చెప్పడం వల్ల మిగతా జిల్లా వాళ్ళకి అందరికీ కూడా మంచి క్లారిటీ వచ్చిన పరిస్థితి అన్నమాట.
అసలు ఈ హత్య గురించి మీ అభిప్రాయం ఏంటి?
నా అభిప్రాయము అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేసిన పరిస్థితి అన్నమాట. అది అది చంద్రబాబు నాయుడు గారి నుంచి మొదలుకొని ఆదినారాయణ రెడ్డి గారు అయితేనేమి, బీటెక్ రవి గారు అయితేనేమి, వీళ్ళందరి పాత్ర దాంట్లో ఉంది. సో దాంట్లో ఆ దస్తగిరి అనే అతను నేను చంపినాను మొర్రో, దారుణంగా చంపినాను, ఈ రకంగా చంపినానని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినోడిని అతనికి బెయిల్ ఇప్పించి బయట తిప్పించే కార్యక్రమము మరి ఆ సునీతమ్మ వివేకానంద రెడ్డి కూతురు ఎలా సమర్థిస్తుందో ఏం కదో తెలియదు కానీ, మరి ఏమనుకోవాలనో దాని గురించి తెలియదు కానీ, నేను మర్డర్ చేసినా అని చెప్తా అంటే వాడిని పక్కకు పెట్టేసేసే కార్యక్రమం చేసి వీళ్ళనేమన్నా ఇరికియాలని చెప్పేసేసి అదంతా చంద్రబాబు ట్రాప్లో ఉన్నారన్నమాట వీళ్ళందరూ కూడా.
ఈ పరిస్థితి. Ravindranath Reddy చాలా సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేకానంద రెడ్డి హత్య వెనుక తెలుగుదేశం పార్టీ నేతల హస్తం ఉంది. నిన్న సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు ప్రజల్లోకి చాలా పాజిటివ్గా వెళ్తుంది. ఒక కడప జిల్లా వల్లే కాదు, రాష్ట్రంలోని తెలుగు ప్రజలందరూ కూడా దీన్ని ఒక పాజిటివ్గా తీసుకునే అవకాశం ఉంది. వాస్తవాలు బయటికి రావాల్సిన అవసరం ఉంది అనేది Ravindranath Reddy అభిప్రాయంగా ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, టీవీ నైన్, ఆళ్ళగడ్డ.